హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదిగో మా చెట్లు అయితే కొన్ని వచ్చినాయి ఇక్కడికి. మేము రెంట్కున్న దగ్గరికి అయితే కొన్ని చెట్లు తీసుకొచ్చిండు మా బాబు బండి మీద. ఇదిగో వీటిని అయితే ఇప్పుడు ఇంకో ఈ చెట్టు, ఈ తొట్టి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇదైతే చిన్నది కనకాంబరాల చెట్లు. ఫుడ్ అయితే ఇస్తున్నా వీటికి. ఇన్ని రోజుల నుంచి మేము వచ్చి నెల రోజులు అవుతుంది కదా, నెల రోజుల నుంచి అయితే వాటికి ఏం ఫుడ్ లేదు. అందుకని ఇంకో ఇప్పుడు నేనైతే ఫుడ్ రెడీ చేసిన. ఏంటంటే అరటి పండ్లు, అన్నము, దోసకాయ చెక్కు ప్లస్ ఉల్లిగడ్డ పొట్టు అన్నీ ఇవైతే కొన్ని రెడీ చేసిన. కొన్ని చెట్లకైతే ఫుడ్ ఇస్తున్నా. ఇంకా వచ్చేసి రెండు చెట్లు అయితే రిపాట్ చేయాల్సి ఉంది. ఇగో ఈ మల్లె చెట్టు అయితే క్యాన్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఇది రిపాట్ చేయాలి. చెట్టు కూడా మొత్తం వాడిపోయినట్టు అయింది. వాటర్ అనేది ఉండట్లేవు, క్యాన్లో పగిలింది కాబట్టి నీళ్ళన్నీ బయటకు వెళ్ళిపోతున్నాయి. అందుకని ఇదైతే రిపాట్ చేద్దాం అనుకుంటున్నా. ట్రై చేస్తున్నా చేయడానికి, కానీ గట్టిగా అయిపోయింది. నా ఒక్కదానితో అయితే అయ్యేటట్లేదు. అంత ట్రై చేసిన కానీ కావట్లేదు. అందుకని మళ్ళీ ఎవరైనా ఉన్నప్పుడు వేద్దామనేసి కొన్ని వాటర్ పట్టి వదిలేద్దాం అనుకుంటున్నా. కొంచెం అటు ఇటు తవ్వి కొన్ని వాటర్ పట్టితే మంచిగా మట్టి అనేది గుల్లతనానికి వస్తుంది. అప్పుడు చెట్టు ఇట్లా తీయడానికి ఈజీగా ఉంటుంది. అందుకని కొంచెం తవ్వుతున్నా అటు ఇటు. చెట్టు అయితే మొత్తం ఆకులన్నీ వాడిపోయినట్టు అయినాయి. బలం అనేది లేదు చెట్టుకి. ట్రై చేసినా కానీ వెళ్ళట్లేదు, నాతోటి అయ్యేటట్లేదని ఇక వాటర్ పట్టి వదిలేద్దాం అనుకుంటున్నా. ఎంత లాగినా ఒక్క చేతితోటి కాబట్టి అసలు కావట్లేదు. ట్రై అయితే చేస్తున్నా. ఏదైనా ఎవరైనా తోడుంటే తొందరగా చేయొస్తుంది. అదిగో ఇక నాతోటి అయ్యేటట్లేదు అనేసి పక్కకైతే పెట్టేసిన. మట్టి అటు ఇటు అని ఇంకా వాటర్ అయితే పడదామని చూస్తున్నా, వస్తలేదు అది. మొత్తం అడుగు దానిక ఇట్లా మట్టి అనేది లూజ్ చేసి వాటర్ పడదామని ఇంకా దాన్ని అయితే వదిలేసిన. ఇక ఇవి మిరప చెట్లు, వీటికి గిట్లా ఏ ఫుడ్ లేదు, మట్టి మొత్తం బిర్రుగా అయిపోయింది. అందుకోసం ఇదైతే దాంట్లో డబ్బా ఉంటుంది కదా, డబ్బాలో ఉన్న మట్టి కూడా అంత మట్టిలాగా అయిపోయింది. కిచెన్ వేస్ట్ కూడా ఇచ్చింది కూడా అంత కంపోస్ట్ అయిపోయింది. దాన్ని కూడా ఖాళీ చేసి దాంట్లో కిచెన్ వేస్ట్ వేద్దామని దాన్ని అయితే ఖాళీ చేస్తున్నా.
మంచిగా ఖాళీ చేసి మళ్ళీ సెంటర్లో ఉండాలి కిచెన్ వేస్ట్ వేసేది. చుట్టూ చెట్లు ఉంటే మనకు చెట్లకి మంచిగా ఫుడ్ అందుతుంది. అదిగో దాంట్లోనైతే ఈ కిచెన్ వేస్ట్ వేస్తున్నా, అన్నం కూడా వేస్తున్నా. ఏముంది, 4 రోజులల్లా మళ్ళీ కంపోస్ట్గా మారిపోతుంది, మట్టిలో కలుస్తుంది. పైన కొంచెం మట్టి వేసుకోవాలి. ఏ కిచెన్ వేస్ట్ వేసినా అన్నం వేసినా పైన కనబడకుండా మట్టి వేయాలి, ఏమన్నా పురుగు కూడా రాకుండా ఉంటుంది. అదిగో ఇలా మట్టి అయితే వేసేసుకున్నా. వీడియో కూడా నేనే తీసుకుంటున్నా కాబట్టి సరిగ్గా ఊపడట్లేదు, అంత ఇబ్బందిగా ఉంది. ఇంకా తప్పదు, ఇంకొకరి మీద డిపెండ్ కావాలంటే వాళ్ళు వచ్చే వరకు ఆగాలి. అందుకే ఏదైనా నేనే చేసుకుంటా. ఇట్లా ఉంటేనే బాగుంటుందని నా ఆలోచన. మరి మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి ఫ్రెండ్స్. కనకాంబరాల చెట్లకు కూడా కొంచెం 2 అరటి పండ్లు వేస్తున్నా. అన్ని చెట్లకైతే ఫస్ట్ 2 అరటి పండ్లు అయితే వేస్తున్నా. ఈ పూలు పూసే చెట్లకైతే అరటి పండ్లు మంచి ఫెర్టిలైజర్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే పూలు మంచిగా వస్తాయి. పూలు పూసే ప్రతి చెట్టుకి వేసుకోవచ్చు. ఇదిగో కనకాంబరాల చెట్టుకైతే 2 వేసిన. మట్టిలోనే కొంచెం మట్టి తవ్వి అరటి పండ్లు వేసి తర్వాత మళ్ళీ పైనంగా కొంచెం మట్టి వేసుకోవాలి. మనం వేసింది బయటికి కనబడకుండా ఉండాలి. మట్టిలో పైనంగా మట్టి వేస్తే మట్టిలో కలిసిపోతాయి తొందరగా. ఇగో ఇది మందార చెట్టు. మందార చెట్టుకు కూడా ఒక 2 అరటి పండ్లు అయితే వేసేస్తున్నా. పక్కన కొంచెం ఇట్లా హోల్ లాగా చేసి ఇట్లా కొంచెం మట్టి గుల్లలాగా చేసుకోవాలి. గుంట తీసి గుంటలో పెట్టేసి పైనంగా మట్టి వేసి వాటర్ పట్టేస్తే మట్టిలో కలిసిపోతాయి. చెట్టుకైతే మంచి ఆహారం అందిస్తుంది అరటిపండు. అరటిపండు వేయడం వల్ల ఇవి మన ఎర్రలు కూడా వస్తాయండి, మ్యాగ్నెట్స్. అవి అయితే చెట్లకు చాలా మంచిది. మట్టిని గుల్ల చేస్తుంటాయి అవి ఎప్పుడు. అవి అయితే దాంట్లోనే రెడీ అవుతాయి. మనం వేసే లిక్విడ్ తోటి, మనం వేసే ఫుడ్ తోటే అన్నీ దాంట్లోనే మట్టిలోనే రెడీ అవుతాయి. జీవం అనేది ఇస్తుంది మట్టికి. ఎన్నో క్రిములు తయారవుతాయి. ఉట్టిగా నీళ్ళు పోస్తే బలం అనేది ఉండదు. ఇప్పుడు నా చెట్లు అదే అయింది, నెల రోజుల నుంచి ఏమి లేదు, అందుకని చాలా డల్ అయిపోయినాయి చెట్లు అయితే. ఇప్పటి నుంచి అయితే చేయాలి. వర్షాలకు కూడా అంత బలం అంతా పోయింది. తర్వాత నేను ఏమి ఇయ్యలేదు ఇక, అందుకోసం చాలా డల్ అయినాయి. ఇదైతే కనకాంబరాల చెట్టు, దీనికి కూడా కొంచెం వేస్తున్న ఫుడ్ సేమ్ అన్నిటికీ కొంచెం అన్నము, అవి దోసకాయ ముక్కలు ప్లస్ 2 అరటి పండ్లు అన్ని చెట్లకైతే ఇచ్చేసిన ఈరోజు అయితే. అదిగో అరటి పండ్లు అయితే కొనుక్కొచ్చినండి, ఎవరిస్తారు ఫ్రీగా, ఖరాబ్ అయినాయి కూడా డబ్బులకే కొనుక్కొచ్చిన. ఇంకా మనకు కావాలనుకున్నప్పుడు తెచ్చుకోవాలి తప్పదు.
ఇలా అన్ని చెట్టుకు రెండు రెండు లెక్కన వేసిన. కొన్ని పండ్లు అయితే జ్యూస్ చేద్దామని పక్కకు పెట్టేసిన. ఆ జ్యూస్ ఎలా చేయాలనేది కూడా వీడియో చేస్తానండి, అది కూడా అప్లోడ్ చేస్తా. ఇప్పుడైతే డైరెక్ట్ ఇస్తున్నా, మొత్తానికి ఏం లేదు కాబట్టి ఏదో ఒకటి ఉండాలి ఫుడ్ అని ఇదైతే అందిస్తున్నా ఫస్ట్ అయితే. ఇదైతే చామంతి చెట్టు, పూలు అయితే మంచిగా వస్తున్నాయి, చిట్టి చామంతి. వీటికి ఫుడ్ కరెక్ట్గా ఉంటే గుత్తులు గుత్తులుగా పూస్తాయి, ఇవి పూలు చాలా వస్తాయి. ఆ చెట్టు అనేది కొంచెం డల్గా ఉంది, అందుకే వీటికి గిట్ల ఇస్తుంది. పూలు పూసే చెట్లకైతే బనానా మంచిగా పనిచేస్తుందండి. రెండు బనానా అయితే ఇచ్చేస్తున్నా, అంతే. ఇంకా మట్టిలో కలిపేయడమే. వీడియో అయితే నేనే తీసిన కాబట్టి అంత కరెక్ట్గా కనబడట్లేదండి. నెక్స్ట్ టైం అయితే మంచిగా తీయడానికి ట్రై చేస్తా. ఇది లిల్లీ పూల చెట్టు అండి. లిల్లీ పూల చెట్టుకు కూడా రెండు ఇద్దామని ఇంకొక మట్టి అయితే తీస్తున్నా. వీటికి మొన్న ఆల్రెడీ కొంచెం రైస్ వేసిన, ఇప్పుడు ఒక సైడ్కి అరటి పండ్లు వేస్తున్నా. అది కాదు కనబడుతుంది రైస్. ఇంకొక సైడ్కి అరటి పండ్లు అయితే వేస్తున్నా. అరటి పండ్లు అనేది చాలా మంచి ఫుడ్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే పూలు పూసే చెట్లకైతే మంచిగా పనిచేస్తాయి. అందుకని పూలు వచ్చే ప్రతి చెట్టుకి రెండు అరటి పండ్లు అయితే వేస్తున్నా. చూడాలి ఇక రిజల్ట్. నేనైతే ఆల్రెడీ రిజల్ట్ చూశానండి ఇంతకుముందుకు వేసేది. ఈ మధ్యలోనే జర చెట్ల మీద వర్క్ చేయబట్టి కొంచెం తగ్గింది. ఇప్పుడైతే ఇంకా నేను చూసుకుంటానండి నా చెట్లనైతే. లిల్లీ చెట్టు ఒక్కటే ఉన్నది చెట్టు అయితే బకెట్లో. ఇది వచ్చి చిట్టి మందార చెట్టు కొమ్మ ఉన్నది, దీనికి కూడా ఒకటి వేద్దామనేసి వేస్తున్నా. బకెట్ అయితే పెద్దగానే ఉంది కాబట్టి అరటి పండు అయితే వేస్తున్నా. ఏదైనా మట్టికి బలం వస్తే ఆ చెట్లకు అనేది మంచిగా అందుతుంది, చెట్లు అయితే మంచిగా అవుతాయి. ఇదైతే దవనం చెట్టు. దవనం చెట్టు అయితే చాలా డల్ అయింది. చెట్టును చూస్తే చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. అసలు ఎంత బాగుండేది, వాటర్ లేకున్నా ఎందుకో కానీ చెట్టు అయితే చాలా డల్ అయింది. ఈ చెట్టు ఎప్పటికి మంచిగా అయిద్దో. కనకాంబరాల చెట్లు అండి ఇవైతే. ఇది ఏం చెట్టు మరి తెలియదు నాకైతే. ఇక్కడ ఉన్నది సేటమ్మ వాళ్ళు పెట్టిరు. దీనికి కూడా రెండు వేస్తున్న చెట్లు అరటి పండ్లు అయితే. రైసు అరటి పండ్లు అన్ని చెట్లకి సేమ్ ఇచ్చానండి. చెట్లన్నీ మనకు సమానమే కాబట్టి అన్నిటికీ ఫుడ్ అయితే ఇవ్వాలి.
తర్వాత అన్ని చెట్లకు ఫుడ్ ఇవ్వడం అయితే అయిపోయింది. చేయి అయితే వాష్ చేసుకుంటున్నా. తర్వాత అన్ని చెట్లకైతే ఇలా వాటర్ అయితే చేశానండి. వాటర్ కొట్టడం కూడా ఇవన్నీ ఇచ్చిన తర్వాత వాటర్ వేస్తే అదంతా మంచిగా కరిగి ఇట్లా లిక్విడ్ లాగా అయ్యి చెట్లకు మంచిగా బలాన్ని ఇస్తాయి. డైలీ వాటర్ అయితే కొట్టాలి. రోజు ఒక్కసారి అయితే చాలు. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కువగా వాటర్ ఏం తీసుకోవట్లేదు, తొందరగా తడి ఆరట్లేదు. ఎండాకాలం అయితే వీలైతే 2 టైమ్స్ కొట్టుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి సరిపోతుంది. ఇలా అన్ని చెట్లకు వాటర్ అయితే ఇస్తున్నా. చెట్లకి నీళ్ళు ఎంత ముఖ్యమో ఫుడ్ కూడా అంతే ముఖ్యమండి. నీళ్ళు ఉండాలి, ఫుడ్ కూడా ఉండాలి. ఉంటేనే బలం అనేది వస్తుంది. లేకుంటే కొంచెం ఎరువు ఉన్నా వేసుకోవచ్చు. ఎరువు వేసినా సరే ఇవైతే ఇస్తే ఇంకా బాగుంటుంది రిజల్ట్ అయితే. ఎందుకంటే నేను చూసిన కాబట్టి చేస్తున్నా. ఇంకా నా చెట్లు అయితే చాలా పూలు పూసాయి, కాయలు కూడా బాగా, వంకాయలు, జామ చెట్టు అయితే అక్కడే ఉండిపోయిందండి. ఇంకా వంకాయ చెట్లు, జామ చెట్టు అది పెద్దగా ఉంది కాబట్టి ఒక్కరితోటి వస్తలేదంట. ఇంకా చూడాలి అది ఎప్పుడు వస్తుందో. దానికి అక్కడే ఉండిపోయింది, అది ఎలా ఉందో ఏమో అసలుకి. చెట్లకైతే ఇలా పైనుంచి వాటర్ కొట్టేసిన, జర ఫ్రెష్గా అవుతాయి అని. డస్ట్ అంతా పడి ఉన్నది. ఈ మల్లె చెట్టు అయితే రీపాట్ చేయాలి, వేరే క్యాన్లోకి మార్చుకోవాలని చూస్తున్నా. బకెట్ ఉంది ఒకటి, బకెట్లో పెడదాం అనుకుంటున్నా. బకెట్లోకి అయితే రీపాట్ చేయాలి. ఎందుకంటే క్యాను బాగాలేకుంటే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది, చెట్టుకు పదును అనేది ఉండదు. అన్నీ మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. అన్నీ మంచిగా ఉంటేనే రిజల్ట్ కూడా మంచిగా వస్తుంది. అన్ని చెట్లకైతే ఇలా వాటర్ అయితే స్ప్రే చేస్తున్నా, పైనుంచి వేస్తున్నా. ఎందుకంటే ఫ్రెష్గా అవుతాయి. డస్ట్ రోడ్డు పక్కనే కాబట్టి రోడ్డు డస్ట్ అంతా పడుతుంది చెట్ల మీద. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.